ఆ రెండు ఎమ్మెల్సీలు రద్దు, కోదండరాం అలీఖాన్ నియామకాలపై సుప్రీం ఆదేశం. రేవంత్ సర్కార్కు మరోమారు ఎదురు దెబ్బ. హైకోర్టు తీర్పుపై స్టే విధించిన స్టే తొలగించిన ధర్మాసనం. నిరుడు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల సవరణ. తమ పొరపాటుతో ఇద్దరు లబ్ధి పొందారని వ్యాఖ్య. మళ్లీ నియామక ప్రక్రియ చేపట్టవచ్చని సూచన. తుది తీర్పులకు లోబడి ఉంటామని స్పష్టీకరణ. ఇలా కొంచెం క్లారిటీగా రాసిండ్రు. గవర్నర్ కోట ఎమ్మెల్సీలుగా telangana జనసమితి అధ్యక్షుడు professor Kodandaram, జర్నలిస్టు ameer ali khan నియామకాలపై supreme court సంచలన తీర్పు వెలువరించింది. వారిద్దరి పేర్లను గవర్నర్ నామినేట్ నామినేట్ చేస్తూ జారీ చేసిన ఉత్తర్వులను బుధవారం రద్దు చేసింది. నిరుడు ఆగస్టులో తాము ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల్లో జరిగిన పొరపాటు కారణంగా వారిద్దరు ఎమ్మెల్సీలుగా నియమితులయ్యారని జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మెహతాతో కూడిన ద్విసభ్య ధర్మాసనం వ్యాఖ్యానించింది. కోదండరాం, అమీర్ అలీ ఖాన్ నియామకాలను రద్దు చేస్తూ నిరుడు మార్చిలో telangana హైకోర్టు తీర్పు ఇవ్వగా ఈ ఆదేశాలను supreme court గతేదా గతేడాది ఆగస్టు పద్నాలుగున స్టే ఆర్డర్ ఇచ్చింది. అయితే ఆ ఆ ఆదేశాల్లో పొరపాటు జరిగిందని ధర్మాసనం గుర్తించి బుధవారం స్టే ఆదేశాలను సవరించింది. దీంతో హైకోర్టు తీర్పు అమలయ్యే అమలయ్య అమల్లోకి వచ్చినట్టయింది. ఫలితంగా ఇద్దరు పదవులకు రద్దయింది. అయ్యో రామ అనుకుని పాట పాడుకోవాలి ఇప్పుడు.
ఈవీఎం గుట్టు రట్టు, supreme court సాక్షిగా బట్టబయలు. మొదటిసారి మొట్టమొదటిసారి న్యాయస్థానంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల రికౌంటింగ్ తారుమారైన ఫలితం. ఇక పరాజితే విజేత. హర్యానా సర్పంచ్ ఎన్నికల్లో గోల్మాల్ జరిగిందట.
ఓ అయ్యా, సర్పంచ్ ఎన్నికల్నే మా సర్వోన్నత న్యాయస్థానం సాక్షిగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల ఈవీఎంల గుట్టు రట్టయింది.
సర్పంచ్ ఎన్నికల్ని
ఓ ఎన్నికకు సంబంధించిన supreme court మొట్టమొదటిసారి అసాధారణ రీతిలో రీకౌంటింగ్
చేపట్టిన.
అసాధారణ రీతిలో చేపట్టిన రీకౌంటింగ్లో ఫలితం తారుమారైంది. కోర్టు సమక్షంలో రీకౌంటింగ్ చేపట్టగా తొలి ఫలితానికి తొలి ఫలితానికి భిన్నమైన ఫలితం వచ్చింది. ఈ దీంతో ఈవీఎంల అక్రమాలపై మరోసారి చర్చ ప్రారంభమైంది. ఈవీఎంల ప్రతిపక్షాలు మొదటి నుంచి వ్యక్తం చేస్తున్న సందేహాలు, మీరు గెలిస్తే ఈవీఎంలు మంచివి, మరి రెండుసార్లు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినప్పుడు మరి ఇట్లనే వచ్చిందా మీరు? మరి ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు మరి మీరు ఇట్లనే వచ్చిందా? మన కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కదా, మరి మీరు కూడా ఇట్లనే వచ్చిందా? telangana రాష్ట్రంలో అదే ఈవీఎంలను వస్తే మీరు అధికారంలోకి వచ్చింది కదా, మీరు కూడా ఇట్లనే వచ్చిందా? గెలిస్తే ఇవేం లేదు, ఓడిపోతే ఇవి వస్తాయి.